హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. హ్యాపీ సండే ఫ్రెండ్స్ అందరికీ. అయ్యో, ఈ వీడియో చూసారా? కొత్త క్యామ్ అంట కొన్నాడంట. మరి కొన్నప్పుడు మరి మంచి వీడియోలు అనేది షూట్ చేసుకోవాలి, కానీ ఇలా వరస్ట్ వీడియోలు షూట్ చేసుకుంటారా? అయ్యో, కిట్టుకి యాక్సిడెంట్ అయిందంట. ఇది విన్నారా? ఇది చూసారా? ఎక్కడ అన్యాయం అండి, ఎక్కడ పాపం అండి చెప్పండి. ఇలాంటి వీడియోలు తీసి పెడతారా? ఇదంతా ఫ్రాంక్ అంట. ఒరే చెత్త ముఖమోడా, వేస్ట్ ముఖమోడా. ఎవరైనా సరే కొత్త కెమెరా కొనుక్కుంటే మంచి మంచి ఫోటోలు తీసుకోవాలనుకుంటారు, స్వీట్ మెమొరీస్గా. మేము ఈ కొత్త కెమెరా కొన్నాము, ఇందులో ఫస్ట్గా ఈ ఫోటోలను తీసాము, ఈ వీడియోలు తీసామని చాలా ఆనందంగా, హాయిగా, ప్రశాంతంగా చెప్పుకుంటారు. నువ్వేంటిరా ఈ చెత్త ఫ్రాంక్ చేశావు? కొత్త సంవత్సరంలో ఇదే మొదటి వీడియో అనుకుంటా, అందుకనే నువ్వు ఇలా అప్లోడ్ చేశావు. సంవత్సరం పొడుగుతగా ఇలాంటి చెత్త వీడియోలు చేసి అబద్ధాలు చెప్పుకుంటూ వీడియోలు చేసి బాగా సంపాదిద్దామనేసి నువ్వు అనుకుని చేసి ఉంటామని మేము అనుకుంటున్నాం. మరి అయినా నువ్వు ఇలాంటి వీడియో చేసే ముందు వెనక ముందు ఆలోచించుకోవద్దారా వేస్ట్ ముఖమోడా? ముందే ఆమెకు చెప్పి ఇలా ప్లాన్ చేసుకోవచ్చు కదా, నేను కొత్త కెమెరా కొన్నాను, ఇలా ఫ్రాంక్ వీడియో చేద్దాము, అందరికీ సర్ప్రైజ్ ఇచ్చినట్టు అవుతుంది, కొత్త కెమెరా కొన్నానని అందరికీ చెప్పొచ్చు అనొచ్చు కదా. అప్పుడు ఆమె బాధపడకుండా యాక్టింగ్ బాగా చేసేదే కదా, ఇంకా ఆస్కర్ అవార్డు ఇచ్చేంత లెవెల్లో యాక్టింగ్ చేసేదే పాపం. అయ్యో ఏడిపిచ్చేసావులే. అయ్యో ఏడుస్తుంటే ఏడుస్తున్నావా, బాధపడుతున్నావా అంటున్నావేంటిరా? నిజంగానే నీకు యాక్సిడెంట్ అయ్యి ఇంటికి వస్తే ఇంకా ఎప్పుడూ నమ్మదులే. ఎందుకంటే ఇలాంటి చెత్త వీడియోలు, ఫ్రాంక్ వీడియోలు చేస్తున్నావు కాబట్టికి నీకు నిజంగానే యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడుకుంటే ఎవరూ నిన్ను పట్టించుకోరులే, ఎవరూ నిన్ను డేకం కూడా డేకరు. ఇలాంటి అబద్ధాల వీడియోలు, ఇలాంటి ఫ్రాంక్ వీడియోలు చేసుకుంటూ వెళ్ళు. అయినా నీకు కొంచెమన్నా బుద్ధి భయం ఉందారా? ఇద్దరు పిల్లలు ఉన్నారు, చంటి పిల్లలు ఇంట్లో. ఇలాంటి వీడియోలు చేయాలి చేయకూడదా అన్న జ్ఞానం బుద్ధి నీకు లేదారా? అయినా ఎవరు చెప్పినా వింటావు, నువ్వు వినవు కదా. ఇదివరకు ఒకసారి ఆ బారానాకి చెయ్యి విరిగింది అనుకుంటూ ఇంటికి వచ్చి యాక్టింగ్ చేశాడు కదా, అప్పుడు కూడా ఇలాగే అయ్యింది కదా. ఇప్పుడు ఏమన్నా కొత్తనా మీకు ఇలాంటి వీడియోలు చేయడానికి? ఎప్పటి నుంచో వీడియోలు చేసుకుంటూ వస్తూనే ఉన్నారు కదా, మళ్ళీ మేము కొత్తగా చెప్పేదేముంది? నీకు కొత్త కంటెంట్ ఏమీ దొరకలేదు, అందుకనే ఇలాంటి వీడియో చేశామని అనుకుంటున్నాము. అయినా చాలామంది అంటున్నారు కదా, ఇల్లు ఎంతవరకు వచ్చింది అని అడిగారు అన్నావు కదా, మరి ఆ ఇల్లు గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వచ్చు కదా. ఇది ఇలా చేపిస్తున్నాము, ఇది ఇలా ఇక్కడ పెట్టిస్తున్నాము, దీనికి ఇంత ఖర్చు అయింది, దీనికి ఇలా డబ్బులు పెట్టి తీసుకొచ్చాము, ఇది పాతదే పెట్టామనుకుంటూ చెప్పొచ్చు కదా. ఏమో నీలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారేమో ఇంకా ఇల్లు కట్టుకోవడానికి, అలాంటి వాళ్ళకు ఉపయోగపడేదే కదా. ఇలాంటి చెత్త వీడియోలు, చెత్త ఫ్రాంకులు ఎందుకు చేస్తున్నావు? అయినా ఏంటిరా అంత ఎర్రగా పూసుకొని వచ్చావు? పేడ అలికినట్టే అలుక్కొని వచ్చావేంటి ముఖం మీద అంత మందంగా? ఎంతసేపు పట్టిందిరా ఆ మేకప్ వేసుకోవడానికి టైము?
గంట పట్టిందా? 2 గంటలు పట్టిందా? అయినా కొద్ది కొద్దిగా అంటించుకున్నా కానీ అది అంటదు, ఆరిపోతుంది కదా. ఇప్పుడు చలికాలం కాబట్టికి లిప్టిక్ ఎక్కువగా పెట్టినా అది ఉండదు, కారిపోతుంది. మరి అది లిప్టిక్ కాదు, మరి ఇంకా ఏం పెట్టుకున్నావు చంపకి? భలే సెట్ చేసుకున్నావురా, పోనీలే. మొత్తానికైతే వీడియో అయితే తీసి పెట్టావు. యాక్సిడెంట్ అయిందని వీడియో పెట్టావు, మళ్ళీ జనాల్లోకి సింపతి క్రియేట్ చేసుకోవడానికైతే వచ్చేసావు. అయినా నీ ఛానల్లో జనాలకి ఇలాంటి వీడియోలే నచ్చుతున్నాయిలే. నువ్వు మంచిగా పద్ధతిగా వీడియోలు చేసి పెట్టుకుంటుంటే ఎవరూ నచ్చట్లేదు, ఎవరు సరిగ్గా చూసి నిన్ను ఎంకరేజ్ చేయట్లేదు కదా. ఇలాంటి చెత్త వీడియోలు, ఫ్రాంక్ వీడియోలు చేస్తేనే అందరికీ నచ్చుతున్నాయి కదా. మరి ఈ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తావా, లేదంటే ఈ రోజు వీడియోతోనే ఆఫ్ చేస్తావా? ఇంకా రేపటి వీడియోలో ఏం పెడతావు ఏమో మరి అందరం ఎదురు చూడాలి. రేపు మరి మీ అన్నయ్యకి ఏమైనా అయ్యిందని పెడతావా, లేకపోతే ఆమెకి ఏదైనా అయ్యిందని పెడతావా, లేకపోతే ఇల్లు రిపేరింగ్ ఇలా చేశాము ఇంతవరకు కంప్లీట్ అయిపోయిందని పెడతావా, లేదంటే గృహప్రవేశానికి వెళ్తున్నామని పెడతావా? కొత్త సంవత్సరంలో మంచి గుడ్ న్యూస్ షేర్ చేసుకోవచ్చు కదా. ఇలాంటి చెత్త వీడియోలు చేసి అందరి నోట్లో ఎందుకు నానుతావు, అందరితో ఎందుకు తిట్లు తింటావు అనవసరంగా? నీ చెత్త వీడియోల వల్ల చాలామంది తిట్టుకుంటున్నారు. ఒక్కసారి నువ్వు గమనించుకున్నావా? ఏనాడైనా నువ్వు వెనకకు తిరిగి చూసుకుంటే నీ వీడియోలో ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, ఎంతమంది ఎన్ని రకాలుగా తిడుతున్నారు, ఏమంటున్నారో అనేది ఒక్కసారి నువ్వు ఆలోచించవచ్చు. కానీ నువ్వు అవేమీ ఆలోచించకుండా, ఏమీ పట్టించుకోకుండా నీకు తోచింది, నీకు ఎంత ఆలోచన వస్తే అంత ఆలోచన చేసుకుంటూ ఏ వీడియో పెడితే ఆ వీడియో చేసుకుంటూ వెళ్ళిపోతున్నావు. ఇప్పటి వరకు ఎవరైనా అడిగారా నిన్ను? కనీసం చుట్టాలైనా అడిగారా? మన శ్రీమంతానికి వెళ్ళావు, శ్రీమంతానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక్కరు ఇద్దరైనా అడిగారా? అయినా మాకెందుకు, వాళ్ళు అడిగినా ఒకటే అడగకపోయినా ఒకటే. వాళ్ళు అడిగినా అడగకపోయినా నువ్వు ఇలాంటి వీడియోలు కంటిన్యూ చేస్తూనే ఉంటావు. అయినా మాకెందుకులే ఇలాంటి విషయాలు.